తమ్ముని మాట అన్నగాడు తీస్తలేడు. అన్నంటే తమ్మునికి పంచ ప్రాణాలు, ఆగో తమ్ముడు అంటే అన్నగానికి పంచ ప్రాణాలు. పుష్పంగుడు పుట్టినాడు ఐదేండ్ల పిల్లగా అన్నాడు ఒకయుడు. ఆ తల్లిదండ్రి రాజులు కాలం చేస్తే చక్రవర్తి మహారాజు కన్న తండ్రి లెక్క తమ్ముని సాది పెంచి పెద్దోని చేసిండు. నేపాలపురి పట్టణానికి రాజుని చేశానమ్మా. అక్కడ తమ్ముడు రాజ్యం వెళుతున్నాడు, ఇక్కడ అన్నగారు రాజ్యం వెళుతున్నాడు. అన్న అంటే తమ్మునికి బామే, తమ్ముడు అంటే అన్నగానికి బామే. వీరి మధ్యలో చెట్ల పుట్టాలే. ఇప్పుడే నేను చూడపోతే నా పేరు శనివారుణ్ణి కాదన్నాడు. చక్రవర్తుల్లో గిల్లల్ల బరబరమంటమండి బరబరమంటమండి. ఆగో అటువంటి ఒక్క యుడవుతుంటే ఆ నేపాలపురి పట్నం పుష్పంగుడు ఏల రాజ్యానికి పనవట ఏరవచ్చు ఒక బ్రాహ్మణ అవతారం ఎత్తిండు. బ్రాహ్మణ అవతారం ఎత్తి ఏదో తెలిసిన బ్రాహ్మణ రూపం మీద ఆ ఒక్క పుష్పంగుని కచ్చిరి కాడికి రాంగా మూడు మోహిందాలు తీసి ఆగో పుష్పంగుని మీద కొట్టినాడు. ఏమిరా పుష్పంగుడా, ఈ కాడికెళ్ళి నేను అన్నదే వేదం కావాలి, పాడిందే పద్యం కావాలి, నేను చెప్పిందే వినాలి నువ్వు. ఒక్కసారి శనివారుడు ఒక్కయుడు పుష్పంగుని మీద హస్తం మోపే వరకల్లా ఆ పుష్పంగునికి ఒక్కయుడు అటువంటి శనివారుని మాయలోకి వస్తుండు. శనివారునికి మాయలకు రాంగా బ్రాహ్మణ రూపం మీద ఒక్క శనివారుడు ఆ పుష్పంగుని కత్తిరి కాడికి రాంగా పుష్పంగుడు చూసి ఏమనుకున్నాడు, ఎవరో ఏదో తెలిసిన పెద్ద మనిషి, దేవా బ్రాహ్మణ అయ్యా నా కచ్చేరి కాడికి అత్తాండు, అతని కాళ్ళు మొక్కి కుర్చీలో కూసుండబెట్టి నా ఒక్కయుడు భవిష్యవాణి నాకు జరిగింది జరగబోయేది ఆ తెలుసుకుంటానని చెప్పి బ్రాహ్మడు అనుకున్నాడు. కానీ శనివారుడు అని తెలియదు. శనివారుడు హస్తం దింపే వరకల్లా శనివారుని మాయలోకి వచ్చిండు ఎవరు పుష్పాంగుడు. అరరరరరరరరరరరరరరర బ్రాహ్మణ రూపం మీద అటువంటి శనివారుడు రంగ పుష్పాంగుడు కండ్ల చూసినాడమ్మా. బ్రాహ్మణ అనుకుని పుష్పాంగుడు దండం పెట్టబట్టరా. పదేళ్ల పప్పటి పట్టుకొని ఏనాడు పుష్పాంగుడు అటువంటి ఒక్కయుడు బ్రాహ్మణయ్యకు దండం పెడతా ఉన్నాడా? దండం పెడతా ఉన్నాడా? ఏమయ్యా బ్రాహ్మణయ్యా, ఏదో తెలిసిన బ్రాహ్మణయ్యా, ఏడికెళ్ళి అత్తివా, ఏడికెళ్ళి
అయ్యా
ఎక్కడికెళ్ళి ఎక్కడికెళ్ళి
కుర్చీ అటు వేసుకో.
ఆగో బ్రాహ్మణయ్య రాగానే పుష్పంగుడు చూసి పదేళ్ల పబ్బతి పట్టుకొని ఆ చోట కూర్చుండు అని.
అత్తలేదు మంచిగా. చిట్టి అటు జరుగురా.
అయ్యా వందనమయ్యా బ్రాహ్మణ, పదివేల దండమా. అయ్యా ఏడికెళ్ళి అత్తువా, అయ్యా ఎక్కడికెళ్ళి వచ్చివా బ్రాహ్మణయ్యా?
ఎక్కడికి
అయ్యా కూర్చుండయ్యా బ్రాహ్మణ.
అయ్యా బ్రాహ్మణ.
అటువంటి ఒక్క ఏనాడు పుష్పంగ మహారాజుడు బ్రాహ్మణయ్యను కళ్ళ చూసి ఏమన్నాడాట?
నడిపి వస్తా, నీళ్ళు వస్తాయి.
అయ్యా బ్రాహ్మణయ్యా, వేదం
నీళ్ళు వస్తాయి.
దండము దండము.
తెలిసిన పెద్దలు ఉన్నట్టు దండము దండము దండం అయ్యా దండం.
మా బామ్మ అటు భయపడకు.
అయ్యా మహారాజులారా,
అయ్యా మహారాజులారా,
అవు.
కానీ ఎక్కడికెళ్ళో బ్రాహ్మణయ్య వచ్చిండు.
ఆ ఆ
రాజా పుష్పంగ రాజా, ఆ బ్రాహ్మణయ్య చేత మరి నీ గ్రాచార బలం ఎట్లున్నది?
ఆ ఆ
మీ ఇంటి లోపల గ్రాచారం అనేది సూచించుకుంటే
అయ్యా
జరిగింది జరగబోయే.
జరిగింది జరగబోయేది సూచించుకుంటే ఏ పని చేసినా శుభలం జరుగుద్ది.
అదే అది
కాబట్టి నీకా ఇంకా తల మీద తలవాలు వల్లే, మరి నీకు
పల్లె ఇక పడితే
అయ్యా బ్రాహ్మణయ్యా,
తలవాలు ఉన్నాయా లేవా?
బిడ్డ,
బ్రాహ్మణయ్యా ఒక్క మాట.
నేను అందరూ బతకాలంట.
అవు నువ్వు అంటావయ్యా అంటారు.
అది మీరు బ్రాహ్మణులయ్యా, మీ బ్రాహ్మణుల దీవెన ఉండాలి.
మీ బ్రాహ్మణులు దీవిస్తారయ్యా, మీరు దీవిస్తారు. బ్రాహ్మణ దీవెన భట్టు దీవెన.
దండం పెట్టు పుష్పంగుడా,
పుష్పంగా
అయ్యా దండం దండం.
పుష్పంగా
ఆయన
కూర్చుండు
అయ్యా
ఇక నీకు బాధ లేదు పో.
అవ్వ ఈయన మూడింటికలు పోనని పెట్టి నేను పక్క పొన్న పది గుంటలు పోన్నాను. అయ్యా బ్రాహ్మణయ్యా చూడు, నువ్వు వచ్చిన గడియే మంచిది, నువ్వు వచ్చిన ముహూర్తమే మంచిది. కానీ అయ్యా నాకు పెళ్లి కాలే.
నీ నీకు బాధ లేదు, సచ్చదాకా బతుకుతావు.
నా మూత్రం చూడు,
అంటే సచ్చరాగా బతుకున్న వాళ్ళు ఎవరు?
పుష్పంగుడా.
ఇక నా మూత్రం చూడు.
కానీ ఎంతమంది బ్రాహ్మణులు వచ్చినా మనం గ్రాచారం అడుగుదామని పియ్యలే.
ఆ బాబు మనకు మనకు బుద్ధి ఉట్టలే, అడుగుదామని మనకు.
కానీ ఇదేందో ఈ బ్రాహ్మణ చూడంగానే నేను కూడా చూపించుకుంటే మంచిగుండా అనిపిస్తుంది.
ఏ నువ్వు అద్దట్లాగు, నేను నేను ఉండంగా నువ్వు చూపించుకుంటావా, నాకైనాక నీకు.
సరే మొదలు నీ జాతకం చెప్పు మరి.
అయ్యా బ్రాహ్మణయ్యా, కానీ ఎడికెళ్ళి వచ్చినవు, ఎక్కడికెళ్ళి వచ్చినవు, ఇది ఏ ఊరో ఏ పల్లెనో. కానీ ఎందుకంటే చూడు, మా అన్న అటువంటి చక్రవర్తి, మా అన్నతోడ పుట్టినా నేను అటువంటి ఒక పుష్పంగ రాజును. కానీ మా అన్నకు పెళ్ళి అయింది, కానీ మా అన్నకో బిడ్డ, మా అన్నకో కొడుకు.
ఆవు కొడుకు
ఎందుకంటే నాకు పెళ్లి కాలే. నా మూ నా మూత్రం చూడు.
ఏ ముహూర్తం
దా దవాఖానలకు
డాక్టర్ ఏమన్నా
ఎందుకు కాదు కాదు, నా ముహూర్తం లగ్గం అయిద్దా కాదా, ఈ సంవత్సరంలో నా పెళ్లి అయిద్దా కాదా, నాకు తలవాల బియ్యం ఉన్నదా లేదా, నేను
మూత్రం చూడమంటివిగా.
చూడు,
పెళ్లి చేసుకుంటున్నా.
చెప్పేది నువ్వు.
అయ్యా బాంచను.
నీ మూత్రం చూడాలంటే దవాఖానలకు
అయ్యా మూత్రం కాదయ్యా, ముహూర్తం ముహూర్తం లగ్గ ముహూర్తం బలం.
ల్యాబులు ఇచ్చిరా మూత్రాన్ని.
ఎందుకు?
టెస్ట్ చేస్తారు.
అయ్యో భగవంతా, మూత్రం కాదయ్యా, నా లగ్గ బలం మూత్రం అయ్యా.
నీ ముహూ
నా ముహూర్తం ముహూర్తం ముహూర్తం.
ముహూర్తం
ముహూర్త బలం అంటారు.
అయ్యా నేను నాకు అనత్తలేదు బాంచను.
ఏయ్
ఓ అయ్యా బామ్మనయ్యా, అయ్యా
పుష్పం కూడా ఈ రాజ్యం ఓడుకున్న రాజ్యమేనా?
ఇది ఓడుకున్న రాజ్యమే.
మరి మీ తల్లిదండ్రులు సంపాదించిన రాజ్యం ఎక్కడుందిరా?
ఈయనకెట్లా తెలిసి ఓడుకున్న రాజ్యం బామ్మనయ్యకు?
ఎక్కించుడు అంటే
అయ్యా ఎందుకంటే ఈ ఓడుకున్న రాజ్యమే.
తల్లిదండ్రులు సంపాదించింది వీళ్ళు అన్నగారు ఏలుకుంటాడు.
ఆగు, నేను చెప్పనా? నువ్వు చెప్పుతావరా మంత్రి?
నూతన నూతనాగిరిపట్నం ఒక్క చూడవుతుంటే చక్రవర్తి మహారాజు ఏలుతున్నాడంటే మీ తల్లిదండ్రి సంపాదించిన రాజ్యం నూతనాగిరిపట్నం.
ఆవు పుట్టిన ప్రతాలం నిజమే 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 అయ్యా బామనయ్యా నిజమే.
నిజమే నిజమే,
నేపాలాపురి పట్నం అంటే మీ అన్నగాడు జూజమాట లోపల ఓడుకున్న రాజ్యం నేపాలపురి పట్నం.
ఇదే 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 ఇది ఓడుకున్నది.
ఇది ఓడుకున్నదే.
పుష్పంగా ఇంతకు నీకు బుద్ధి లేదురా, నువ్వు వెనుకకు చూసుకుంటే ముందు సూపులనే
అయ్యా అయ్యా బాంచనా
అగో
ఉన్నావు.
అయ్యా ఆగో
ఎక్కించింది.
ఎన్నన్నా పోతుందా
ఎడబోతుంది అయ్యా బాంచను.
ఒక్క మాట చెప్పాలంటే ఏమిరా పుష్పంగా నువ్వు అన్నాని నమ్ముకున్నావు గాని నేను ఒక్క చూడు కాదంటే లేదంటే మీ ఇద్దరు అన్నదమ్ముల మధ్యలో మంచుకున్నోళ్ళ మధ్యలో నేను స్విచ్ పెట్టినోనికి ఇట్లా అయితేనో ఏమో తెలియదు.
ఏంది అయ్యా సరే నువ్వు ఉన్నది ఉన్నట్టు చెప్తాను అయ్యా.
పుష్పంగా? ఎన్నో పోతుంది.
పోతలేదు పోతలేదు
కాదు, ఇద్దరు అన్నదమ్ముల మధ్యలో స్విచ్ పెట్టునోన్న అయితేనో ఏమో అంటే ఏదో మార్గం ఉన్నది.
లేదు, ఉన్నది ఉన్నట్టు చెప్తే నేను అవుతున్నాయేమో అన్నట్టు అంటాండు ఆయన.
అదేందో మనం తెలుసుకున్న వాళ్ళం కావాలి.
తెలుసుకున్న వాళ్ళం కావాలి, ఓడుకున్న రాజ్యం అని అంటాడు అంటే ఈయనకెవరు చెప్పి నువ్వు చెప్పినవా?
నీ ముఖం ముఖం
అయ్యా బాంచను అయ్యా బామనయ్య చూడు, ఇది ఓడుకున్న రాజ్యమే కానీ నూతనగిరి రాజ్యం, నూతనగిరి పట్నం.
కాదు, అదేందో ముచ్చట మనకి ఇప్పి చెప్పాలి.
ఏ ఉన్నది ఉన్నట్టు అంత నువ్వు కరెక్ట్ చెప్పాలి, కరెక్ట్ చెప్పక నువ్వు కడలు కడలు చెప్పద్దు అయ్యా బాంచను.
అది
ఎందుకంటే చూడు మేము ఇద్దరు అన్నదమ్ములం అయితే
ఏ ఊకొర్రకు అదేందో చెప్పు.
ఆగో ఏమిరా పుష్పంగా మహారాజా,
ఏమిరా పుష్పంగా మహారాజా,
ఏమిరా పుష్పంగా మహారాజా, నన్ను బ్రాహ్మడు అనుకున్నవా పుష్పంగా, భగవంతుడని కోరా పుష్పంగా,
భగవంతుడు పుష్పంగా
అబ్బా కాలు అయిపోయినాయి.
భగవంతుడని కోరా పుష్పంగా.
యాక్షన్
ఆగో చెప్పుతా ఒక్క మాట ఓ రాజా, ఆగో సేవర్దలెల్లరా పుష్పంగా, ఏది గుర్తు నీకు లేబాయనా, నువ్వు ఎడ్డోని ఉన్నావు పుష్పంగా,
అంతేనా?
సీనియర్ బిడ్డ, సీనియర్ బిడ్డ
నీకు కుడి ఎడమ గుర్తు లేదు పుష్పంగా.
తెలియదు
సీనియర్ బిడ్డ బాగా
నాకు తెలియదు అయ్యా.
కొడక పుష్పంగా రాజా నీకు కుడి ఎడమ గుర్తు లేదురా.
హుషారు.
అయ్యా నాకేం తెలియదు అయ్యా.
ఇదా
చిన్ననాడు నీ తల్లిదండ్రి పోతే నీ అన్నగాడు సాది పెంచి పెద్ద చేసిండు అనుకుంటున్నావు గాని ఆగో ఆనాటి ప్రేమలు పుష్పంగా ఈనాడు లేకపాయే లేకపాయే.
కనిపిస్తుందా? ఏదా
కొడక పుష్పంగ రాజా ఆనాడున్న ప్రేమ మీ అన్నగానికి ఈనాడు లేదురా.
మేము ఇద్దరం మేము ఇద్దరం ఒక్కడే కూర్చుంటాం.
ఆగో నీ అన్నగాడు మంచోడైతే తమ్ముడా నువ్వు అటువంటి తల్లి గారి కన్న తల్లి తల్లిదండ్రులు సంపాదించిన రాజ్యం నువ్వు ఏలు తమ్ముడా, నేను ఓడుకున్న రాజ్యం లేతాను మీ అన్నగాడు అటువంటి ఈ రాజ్యం ఏలేది.
తాత అవుతుంది, బాబాయ్ అవుతుంది, తాత అవుతుంది కదా, తాత బాబాయ్ అవుతుంది, ఎవరు? తాత కదా.
అట్లనా?
మీ అన్నగాడు ఒక్కయుడవుతుంటే మరి కడుపులో కవటం దలిచి పుక్కిట్ల విషం తలిసి ఓడుకున్న రాజ్యంలో నా తమ్ముడు ఉంటే ఓడిపోయిన రాజులు రాత్రో పగలో ఎరవచ్చి నా తమ్ముని ప్రాణం తీస్తే ఆగో తమ్ముడెవని తమ్ముడు పగవన్ల బాంచిన తమ్ముడు, తమ్ముడు అంటే నాకు పాలోడు, నా తమ్ముడు పెరిగి పెద్దోడైతే నా రాజ్యం సగం రాజ్యం సగం వెండి సగం బంగారం ఒకయుడు నా తమ్ముడు వంచుకుంటాడని అగో ఎరగక నీ పానానికి పుష్పంగా
ఎక్కుతాడు
అయ్యా ఎసరు పోయబట్టే అన్నగాడు నువ్వు తెలుసుకుంటలేవురా పుష్పంగా,
ఎక్కుతాడు బొమ్మల బొమ్మల వెళ్ళి.
నువ్వు కనుకుంటలేవురా పుష్పంగా.
కనుకుంటలేవురా పుష్పంగా.
అదుగో మీ అన్నగాడు మంచోడైతే నీకు లగ్గం చెయ్యపోవునా?
అబ్బాయి ఇంకొక
ఈ మాట కూడా నిజమే.
నీ మరిది.
నా తమ్మునికి లగ్గం.